రైలు బండ్లల్లో దూర ప్రయాణాలు కట్టేటోళ్ళు కుదిరితే ఇంటికాడికెళ్ళి ఫుడ్ పార్సల్ తీసుకుపోతారు, లేదంటే రైళ్ళనే ఫుడ్ ఆర్డర్ ఇచ్చి తింటుంటారు. రైళ్ళ పెట్టే ఫుడ్ టేస్ట్ ఎట్లున్నా ఆ ఫుడ్ పార్సల్ కట్టే డిస్పోజబుల్ ప్యాకింగ్లు మాత్రం నీట్గానే ఉంటాయి. ఎందుకంటే ఒకసారి వాడిన ప్లేట్లు ప్యాకెట్లను పారేసుడే తప్ప మళ్ళీ వాడరు కదా. అయితే ఆ గ్యారెంటీ కూడా లేదనిపిస్తుంది ఈ వీడియో చూస్తుంటే.
వంట రూమ్ సింకుల బాసాన్లు తోమినట్టు ఎంత నిమ్మలంగా డిస్పోజబుల్ కంటైనర్లను కడుగుతుండో చూడు రీడెవడో. ఆ ఇప్పటికి బాగానే కడిగినట్టుండు కదా, మొత్తం రైలు బండ్ల తిని పారేసిన అన్ని పట్టుకొచ్చి కడుగుతుండా ఎట్లా వీడు? అంటే ఇట్లా కడిగిన ఈ ప్లాస్టిక్ మెటల్ కంటైనర్లనే మళ్ళా మళ్ళా పార్సెల్ పెట్టిస్తాడా ఎట్లా? ఊరి మీ దుంపలు దిగ కదరా, ఇదేం దరిద్రం రా బద్మాషోల్లారా. రూపాయికి రెండు రూపాయలు దొరుకుతాయి కాదురా కంటైనర్లు. చూస్తున్నారులా ఈ దారుణం ఎట్లుందో. తమిళనాడు ఈరోడ్కెళ్ళి బీహార్ జోగ్బనీకి పోయే అమృత్ భారత్ ఎక్స్ప్రెస్ రైల్లో తీసిన వీడియోనట ఇది. సోషల్ మీడియాలో మస్తు వైరల్ అవుతుంది మొన్నటి సంధి. ఆ బండ్లి ఐఆర్సీటీసీ స్టాఫ్ మెంబర్ వాడు గిట్ల వాడి పడేసిన గిన్నెలు కడుగుతుంటే ఎవరో ప్యాసింజర్ సీక్రెట్గా జేబులో వీడియో మోడ్ ఆన్ చేసి రికార్డ్ చేసి సోషల్ మీడియాలో పెట్టిండు సెల్ ఫోన్ తోటి. ఇక ఈ వీడియో చూసి ఇది నిజమేనా కాదా అని ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టిరట ఐఆర్సీటీసీ వాళ్ళు. వీళ్ళ కక్కుర్తి పాడైపోను, సింగిల్ యూజ్డ్ డిస్పోజబుల్ వస్తువులను కూడా మల్లవాడుడేంద్ర సోడిగా అని మస్తు తిడుతున్నారు పబ్లిక్. షీ తులసివనంలో గంజాయి మొక్కలక గిసుంటి ఒక్కలిద్దరు చేయబట్టి రైల్వేకు చెడ్డ పేరు రావట్టే. ఇది నిజమని తేలితే తినే ధైర్యం ఎత్తరా ఎవరన్నా రైలు బండ్లలో? ఇక అయితే తిన్న చిప్పలను కడిగిన ఈ మనిషిని ఇట్లెందుకు చేస్తున్నావు అని అడిగితే పాత సామాన్లకి అమ్మేతందుకు సార్ అని చెప్పిండట ఎంక్వైరీలా. రీసైక్లింగ్లా వాడేస్తే చెత్త బొత్త మొత్తం దేనికది ఏరుపడుతుంది. ఎవరన్నా ఇట్లా కడిగి పాత సామాన్లకి అమ్ముకుంటారా? చల్ నువ్వు చెప్పేది పక్కా అబద్ధమే అని ఈ పని చేసిన ఆయన మీద ఐదు లక్షల దండుగేసి పనులకెళ్ళి తీసేసిరట.